వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత జనసేన పార్టీలోకి వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా అంచెలంచెల కింద పార్టీని బలోపేతం చేస్తున్నారు జనసేన పార్టీని. ఒంగోలులో ఆయన తనదైన మార్కు రాజకీయం గత 10 సంవత్సరాల నుంచి పదవులు అలంకారంగా తీసుకుని ఫోటోషూట్లకి వెళ్తున్న చాలా మందికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోవాలి, చూడండి, చూసి ఆదర్శంగా తీసుకుని సిగ్గుపడి ఇప్పటికైనా పార్టీ బలోపేతం అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోవాలి ఆదర్శంగా అని తెలుసుకోండి. ఎందుకంటున్నానంటే అధికారంలో గత 5 సంవత్సరాలు ఉన్న వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు ఈరోజు 30 మంది జనసేన పార్టీలో జాయిన్ అయ్యారంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళకి వివరించి చెప్పడం వల్ల, వాళ్ళకి తెలియక జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్క్రిప్ట్ ఇవన్నీ కూడా అవే చూసి అవే ట్రాన్స్లో ఉండి ఇన్ని రోజులు వాళ్ళు అదే నిజం అనుకుని బతుకుతున్నారు. అది కాదు, రాబోయే తరాలకి మంచి చేసే నాయకుడు పవన్ కళ్యాణ్. రాబోయే తరాలకి జనసేన పార్టీ అనేది ఉంటుంది తప్ప మరే ఇతర పార్టీలు ఉండవు. సో జనసేన పార్టీలో జాయిన్ అయితే మనకు భవిష్యత్తు, రాష్ట్రానికి భవిష్యత్తు, రాష్ట్ర ప్రజలు చరిత్రలో మనం గుర్తుపెట్టుకోవాలంటే జనసేనలో జాయిన్ అవ్వండి కార్పొరేటర్లకు చెప్పడంతో దాదాపు 30 మంది కార్పొరేటర్లు ఇప్పటికే ఆయన కొన్ని వందల కుటుంబాలని జనసేనలో జాయిన్ చేశారు. ఒంగోలులో జనసేన అనేది తిరుగులేని బావుట ఎగరేస్తుంది. అసలు జనసేన జెండానే ఎగురుద్ది ఈ ఒంగోలులో రాబోయే రోజుల్లో. సో ఈ విధమైన మార్కు రాజకీయం ఆయన చేసుకుంటా వెళ్తున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఈ రోజు 30 మంది కార్పొరేటర్లు జనసేనలో జాయిన్ అయ్యారు, అంతవరకు బాగానే ఉంది. వైసీపీని కాదు అని చెప్పేసి ఈ రోజు కార్పొరేటర్లు జాయిన్ అవుతున్నారంటే సరే అధికార పార్టీ అని చెప్పి జాయిన్ అయిపోతున్నారు, కండవాలు మార్చేస్తారు అధికారం వస్తే అని అనుకుందాం. సరే అలా అనుకుని ఉంటే ఈ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన ఎమ్మటే వాళ్ళు వచ్చేయాలి కదా. ఇన్ని రోజులుగా వాళ్ళు వచ్చారని అంటే ఈ 10 నెలల కాలంలో జనసేన పార్టీ కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలకి కానీ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల గురించి కానీ ఎప్పుడైనా ఒక ప్రజలకు ఆపద వస్తే, ఈ రోజు రీసెంట్ గా ఏనుగుల దాడిలో చనిపోయిన ఒక స్మగ్లర్ అతను యాక్చువల్లీ ఏనుగుల దాడిలో చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక స్మగ్లర్ వల్ల చనిపోయిన వ్యక్తులు. కానీ వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్ గా చెక్లు వాళ్ళ ఇళ్ళకే పంపించి 24 అవర్స్ చెక్లు ఇప్పించారంటే ఖచ్చితంగా అది పంచాయతీరాజ్, పర్యావరణం, ఎన్విరాన్మెంట్, ఇలా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అనే మార్కు రాజకీయం, సాక్షాత్తు సీఎం గారు, సాక్షాత్తు టీడీపీ ఎమ్మెల్యేలు, సాక్షాత్తు బీజేపీ ఎమ్మెల్యేలు, సాక్షాత్తు నారా లోకేష్ గారు కూడా వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారి వల్ల ఇవన్నీ సాధ్యం అవుతున్నాయని. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా సమస్య వస్తే తిరుమల తిరుపతిలో తొక్కేసలాట చనిపోయిన భక్తులకు కూడా క్షమాపణ చెప్పారు, మిగతా వాళ్ళని కూడా క్షమాపణ చెప్పించారు, అహంకారంతో విర్రవీగే వాళ్ళని కూడా క్షమాపణ చెప్పించారు.
సో తనదైన మార్క్ ఆయన చేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన కొంతకాలంలోనే జనసేనను అంచెలంచెల కింద తిరుగులేని పార్టీగా జనసేన ఒంగోలులో తీర్చిదిద్దుతున్నారు ఆయన. మరి గత 10 సంవత్సరాల నుంచి ఎన్ని జాయినింగ్స్ చేశారు? 10 సంవత్సరాల నుంచి మీరు పదవులు తీసుకుని ఎంతమందిని జాయిన్ చేశారు? ఎంత బలోపేతం చేశారు నియోజకవర్గాలు? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను అడుగుతున్నా, ఈరోజు మీరు ఎంత బలోపేతం చేశారు జనసేన పార్టీకి? పదవులు అలంకారంగా తీసుకుని ఫోటోషూట్లకు వెళ్ళడం తప్ప మీరు ఏమైనా చేశారా అని అడుగుతున్నా కొంతమంది వ్యక్తుల్ని, అందరినీ కాదు. ఎవరి హోదాలో వాళ్ళు బలోపేతం చేసుకున్నారు, బేషుగ్గా ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకున్నారు, బేషుగ్గా 100% స్ట్రైక్ రేట్తో గెలుచుకున్నారు. లోకం మాధవి గారు కానీ, తాడేపల్లి మా బాహుబలి బొలిశెట్టి గారు కానీ, ఇలాగా చిర్రి బాలరాజు గారు కానీ, ఆయన అసలు యువ నాయకుడు, ఆయన కూడా లిస్ట్ వేసి ఇలా పవన్ కళ్యాణ్ గారికి చూపించి మరీ కొట్టాడు. ఆయన ముందే చెప్పాడు ఇన్ని ఓట్లు వస్తాయని, ఎన్ని ఓట్లు చెప్పాడు అన్ని ఓట్లు రౌండ్ ఫిగర్ వచ్చేసింది ఆయన. సో అలాంటి మార్క్ రాజకీయాలు చేసి బలోపేతం చెయ్యండి. రాబోయే తరాలకి ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి ఈ 10 నెలల్లోనే పవన్ కళ్యాణ్ గారి గురించి దేశం అంతా చర్చించుకుంటుంది, నేషనల్ లెవెల్లో అవార్డులు వస్తున్నాయి పంచాయతీలకి. ఇలాంటి సిచ్యువేషన్లో మనం జనసేన పార్టీని బలోపేతం చేసుకోవాల్సింది పోయి సరెండర్ అయిపోయి పదవుల కోసం, అవార్డుల కోసం, రివార్డుల కోసం, లేకపోతే మన స్వలాభం కోసం, కాంట్రాక్టుల కోసం, లేకపోతే చేయి చాచి సరెండర్ అయిపోయి లొంగిపోయి ఎవరి దగ్గర తగ్గిపోయి, దయచేసి అలాంటి వాళ్ళు ఉంటే వెళ్ళిపోండి పార్టీలోంచి, వెళ్ళిపోయి మీరు సొంత వ్యాపారాలు చేసుకోండి. మీరు తప్పు లేదు, మీరు వ్యాపారాలు చేసుకుని సంపాదించుకోండి. కానీ జనసేన పార్టీలో పదవి అనేది అడ్డు పెట్టుకుని వ్యాపారాలు చేయొద్దు. ఇది నేను చెప్పాలనుకున్నా కొంతమంది వ్యక్తులకి, అందరినీ ఉద్దేశించి కాదు, దయచేసి ఎవరిని ఉద్దేశించి నేను ఇది చేయలేదు. రాష్ట్రంలో జరుగుతున్నవి నా దృష్టికి వచ్చినవి నేను వీడియోలు చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. రాబోయే రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే ఒంగోలులో తిరుగులేని రాజకీయ నాయకుడు. నాకు ఖచ్చితంగా మీరు పార్లమెంట్కి వెళ్తారు రాబోయే రోజుల్లో అని కోరుకుంటున్నాను. జై హింద్.